హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కర్కాటక రాశి వాళ్ళకి ఆగస్టు మంత్లో ఏం జరగబోతుందో చూస్తాం. కర్కాటక రాశి వాటర్ సైన్. వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎమోషనల్గా వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీళ్ళకి ప్రేమ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అండ్ కోపము ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది చూస్తాం. హెల్త్ ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are లవర్స్కి ఎలా ఉంటుంది, and day to day life ఎలా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్కి ఎలా ఉంటుంది, and me mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ ఫిఫ్టీన్ డేస్ బాగుంటే ఫిఫ్టీన్ డేస్ బాగుంటుంది, అట్లా ఉంటుంది మీ హెల్త్. అండ్ ఇంట్లో వచ్చి మీరు ఏదో ఒక విషయంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో ఒక పని చేయాలనుకుంటా ఉన్నారు, ఒక అబ్సెషన్లో అయితే మీరున్నారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మేబీ కొందరు ఫారెన్కి వెళ్ళి జాబ్ చేయడము అలా చేస్తూ ఉండొచ్చు. హార్డ్ వర్క్ మటుకు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ వచ్చి ఏదో ఇమ్మెచ్యూర్డ్గా ఒక న్యూ బిగినింగ్ చేయబోతూ ఉన్నారు తన లైఫ్లో, ఏదో అడ్వెంచర్ చేయబోతూ ఉన్నారు మీ mother. And me lover are kids వచ్చి మెజిషియన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏదో వాళ్ళ లైఫ్లో జరగాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తారు. కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ ట్రావెల్ చేస్తారు డే టు డే లైఫ్లో. అండ్ మీ లైఫ్ పార్ట్నర్, కొందరి విషయంలో మీ లైఫ్ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేస్తూ ఉన్నారు, మీ వెనకాల సీక్రెట్గా వేరే ఏదో చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీ మదర్ ఇన్ లా వచ్చి తన విష్ ఫుల్ఫిల్మెంట్ అయ్యింది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే వచ్చింది. అండ్ మీ ఫాదర్ తన చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది, హ్యాపీగా ఉన్నారు మీ ఫాదర్ కూడా. అండ్ వర్క్ ప్లేస్లో మీ బాస్ ఏదో ఒక విషయంగా మీ మీద కోపంగా ఉన్నారు, ఒక ఫాదర్ ఫిగర్ పర్సన్ మీ మీద కొంచెం కోపంగా ఉన్నారు, ఏదో మీకు చెప్పాలి, యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీకు లాభాలు బాగానే వస్తాయి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, మీరు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి మీకు లాభాలు.
దానిని మీరు ఖర్చు చేయొచ్చు, లేదా మీ పర్సనాలిటీ అంటే బ్యూటీ పార్లర్ ఖర్చు చేయొచ్చు, అలాగనమాట. మిమ్మల్ని మీరు బాగా ఒక కాన్ఫిడెంట్గా స్ట్రెంగ్త్ చేసుకునేదానికి మీరు వాటిని ఖర్చు చేస్తారు. ఎస్, ఇది కర్కాటక రాశి వాళ్ళకి. ఇక్కడ నెగిటివ్ కార్డ్ కార్డు వచ్చి మీ పార్ట్నర్ దగ్గర వచ్చింది, మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. మీ పార్ట్నర్ దగ్గర అండ్ వర్క్ ప్లేస్లో కొంచెం అంటే వర్క్ ప్లేస్లో మీకు క్లారిటీ వస్తుంది. ఈ మీ బాస్ వచ్చి మీకు ఒక క్లారిటీ ఇస్తారు అంతే. ఇక్కడ ఇది నెగిటివ్ కార్డు కాదు, ఇది నెగిటివ్ కార్డు. మీ పార్ట్నర్ వచ్చి ఏదో నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు మీకు కర్కాటక రాశి వాళ్ళకి. ఓకే, ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూస్తాం. కర్కాటక రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉంది? స్ట్రెంత్ అవుతారు, double confirmation and the lovers, second ten days, third ten days the world. Super cards వచ్చాయి. ఫస్ట్ టెన్ డేస్లో మైనర్ అకానాలో ఏమొస్తుందో చూస్తాం. జగిలవుతారు, two of pentacles, five of cups and four of pentacles and eight of pentacles, nine of wands and six of pentacles. First ten డేస్లో మీరు చాలా స్ట్రెంత్ అవుతున్నారు, మీకు ధైర్యం ఎక్కువ అవుతుంది, కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగుంటుంది, మీ ఇన్నర్ పవర్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ అండ్ కేర్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, బోల్డ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటారు అండ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. మీ పార్ట్నర్ కూడా చాలా కాన్ఫిడెంట్ పార్ట్నర్ అయి ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది, కొంచెం ఓర్పుతో ఉండండి, మీ విలువ తెలుసుకోండి, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అవుతున్నారు. హెల్త్ చాలా బాగుంది కర్కాటక రాశి వాళ్ళకి. ఫస్ట్ టెన్ డేస్ చాలా బాగుంది. సెకండ్ టెన్ డేస్లో వచ్చి టూ ఆఫ్ పెంటికల్స్. మీరు కొంచెం రెండు రకాలుగా జగిలవుతారు, బ్యాలెన్స్ చేస్తారు. మీ దగ్గర అయితే టూ చాయిసెస్ ఉన్నాయి, ఏది తీసుకోవాలో మీకు అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు, కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఇంబ్యాలెన్స్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కూడా టూ ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలి. హెల్త్ బాగుంది. అండ్ ఫస్ట్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి మీరు ఏదో ఒక విషయంగా రిగ్రెట్ ఫీల్ అవుతారు, ఏదో లాస్ అవుతుంది, డిసప్పాయింట్మెంట్ అవుతుంది, సాడ్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్ మీకు నమ్మక ద్రోహం చేస్తుండేది మీకు తెలుసు తెలవచ్చు అనమాట ఫస్ట్ టెన్ డేస్ లాస్ట్లో. అందుకే మీరు చాలా సాడ్ ఫీల్ అవుతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో పాస్ట్లో స్టక్ అయిపోతారు, గిల్ట్ ఫీలింగ్లో ఉంటారు, రిగ్రెట్ అవుతారు.
నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి, కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది. Thinking about past experience, move on, travel, move on అయిపోవాలనుకుంటారు. ఏదో ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారు మీరు. హెల్త్ అంత బాగుండదు ఫస్ట్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో వచ్చి సోల్మేట్ని మీరు కలవబోతా ఉన్నారు. సెకండ్ టెన్ డేస్లో లవ్ అండ్ రొమాన్స్ వస్తుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ జరుగుతుంది. ట్రూ లవ్, డీప్ లవ్, సోల్మేట్తో డివైన్ కనెక్షన్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ వస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది. And four of pentacles, second ten days మిడిల్లో వచ్చి ఫోర్ ఆఫ్ పెంటికల్స్, చాలా పొసెసివ్గా, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. అండ్ స్టెబిలిటీ ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీ ఫీలింగ్స్ మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంటారు, అసూయ పడుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది, కొంచెం మనీని సేవ్ చేసుకుంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, సెకండ్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి మీరు డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు, మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు. అండ్ మీ క్వాలిటీ, మీ హై స్టాండర్డ్స్ ఇదంతా మీరు డెవలప్ చేసుకుంటారు. కమిట్మెంట్, డెడికేషన్, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా ఎక్స్ట్రా ఎఫర్ట్ నీడెడ్ అనమాట. మీ పార్ట్నర్కి మీరు టైం స్పెండ్ చేయాలి. మీరు ఫుల్ అండ్ ఫుల్గా కెరియర్ ఫోకస్ చేస్తే మీ పార్ట్నర్ డిసప్పాయింట్ అవుతారు. అందుకే మీ పార్ట్నర్కి మీరు టైం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే hard work, slow result, focus on career, don't give up. Give up చేయకుండా డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది, but don't be careless. కేర్లెస్గా ఉండకండి, హెల్త్ బాగానే ఉంది. Third ten days the world card వచ్చింది. మీ లైఫ్లో ఒక టఫ్ సైకిల్ కంప్లీట్ అయిపోయి న్యూ సైకిల్, న్యూ బిగినింగ్ అవుతుంది. ఏదో ఒకటి మీరు కంప్లీట్ చేస్తారు, చాలా ఫుల్ఫిల్గా ఫీల్ అవుతారు, ఏదో ఒకటి అచీవ్ చేస్తారు మీరు. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు సోల్మేట్ కనెక్షన్లో ఉంటారు, డివైన్ కనెక్షన్ ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్పిరిచువల్ ఫీల్డ్లో సక్సెస్ సాధిస్తారు, ప్రాబ్లమ్ ఎండ్ అయిపోతుంది, గ్రోత్ స్టార్ట్ అవుతుంది. హెల్త్ చాలా బాగుంది. ఓకే, సెకండ్ టెన్ డేస్ మిడిల్లో వచ్చి నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీరు ధైర్యంగా ధైర్యం తెచ్చుకోవాలి, భయపడకూడదు. అండ్ స్టక్ అయిపోయి ఉన్నారు, ఏదో ఒక విషయంగా మీరు స్టక్ అయిపోతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీ నెగటివ్ థింకింగ్ let go చేసేయాలి, లేదా ఆ రిలేషన్షిప్పే let go చేసేయాలి. Learn from past mistakes. కొంచెం ఏదో ఒక విషయంగా భయపడతా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంతగా భయపడద్దు, ఏది ఎక్కువసేపు ఓవర్ థింక్ చేయొద్దు. మీ పాస్ట్ మిస్టేక్స్ నుంచి మీరు లెసన్స్ నేర్చుకొని మూవ్ ఆన్ అయిపోవాలి. హెల్త్ అంత బాగుంటుంది, మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది మీకు. అండ్ థర్డ్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి కొంచెం అందరికీ మీరు దాన ధర్మాలు చేస్తుంటారు, మెటీరియల్ హెల్ప్ చేస్తారు, అందరికీ కొంచెం సపోర్ట్ ఇస్తారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటారు రిలేషన్షిప్లో. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో గివ్ అండ్ టేక్ ఉండాలి. ఇక్కడైతే నో ఈక్వల్ ఎఫర్ట్స్. మీ పార్ట్నర్కి మీరు టైం ఇవ్వటం లేదు, మీ పార్ట్నర్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తున్నారు. అక్కడ బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ప్రాఫిట్ ఉంటుంది. పూర్ పీపుల్కి మీరు డొనేట్ చేయండి, మీకు ఫైనాన్షియల్ ప్రాఫిట్ బాగానే ఉంటుంది. హెల్త్ వచ్చి బాగుంది. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి అప్ అండ్ డౌన్గా ఉంది. మీకు ఫస్ట్ టెన్ డేస్లోనే మీ పార్ట్నర్ మీకు చేస్తున్న నమ్మక ద్రోహం తెలిసిపోతుంది. అందుకే మీరు ఎమోషనల్గా అప్సెట్ అవుతారు. కర్కాటక రాశి వాళ్ళకి బాబా మెసేజ్, భక్తి యోగా, భక్తిగా ఉండండి. Trust in the Guru fully, గురువుని ఫుల్గా నమ్మండి, అప్పుడే మీకు పనులు అవుతాయి అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.